పల్లెటూరులో పెళ్ళైన తర్వాత డ్రెస్సెస్ అవాయిడ్ చేస్తూ ఉంటారు. అంటే వేసుకునే వాళ్ళు కాదు, వేసుకునే వాళ్ళని చేసుకున్న వాళ్ళు. పెళ్ళైన తర్వాత కొంతమంది అసలు డ్రెస్లే వేసుకోవద్దు అంటారు, నైట్ టైం మాత్రమే నైటీ వేసుకోవాలి అంటారు, డే టైం మాత్రం శారీలోనే ఉండాలి అంటారు. ఇది పల్లెటూరి రూల్ అనమాట. పెళ్ళైన తర్వాత ఒక అమ్మాయి ఏదైనా ఒక డ్రెస్ వేసుకోవాలి అంటే ఆ ఇంట్లో వాళ్ళందరి పర్మిషన్ తీసుకోవాలి. నచ్చిన డ్రెస్ వేసుకోవాలి అంటే కింద మీద పడి కట్టుకున్న వాడిని ఎలాగోలా ఒప్పించవచ్చు, కానీ కట్టుకున్న వాడి కన్న తల్లిని ఒప్పించడం మాత్రం కొంచెం కష్టమే. ఎందుకంటే కోడలి డ్రెస్సింగ్ విషయంలో కట్టుకున్న వాడికంటే కట్టుకున్న వాడి కన్న తల్లే కఠినంగా ఉంటుంది. చిన్న డ్రెస్ వేసుకోవాలి అన్నా, సినిమాలకి షికార్లకి తిరగాలి అన్నా పల్లెటూరులో అత్తగారి పర్మిషన్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అమ్మ తల్లి, అది పల్లెటూరు రూలే కాదు, పట్నంలో కూడా అదే రూల్ ఉంది అనే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సరే కానీ ఈ వీడియోలో బిగినర్స్ కోసం స్కాలప్ డిజైన్ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నా. మీరు నెక్ కి బకరం వేస్తున్నారు, అది 1-2 ఉతుకుల తర్వాత బకరం నలిగిపోయి నెక్ షేప్ మారిపోతుంది కదా అని ఒక 2-3 డేస్ నుంచి రిపీటెడ్ గా వస్తున్న కామెంట్స్ అండి ఇవి. ఈ కామెంట్స్ చూసిన దగ్గర నుంచి నాకు క్లారిటీ లేదబ్బా. బకరం 1-2 ఉతుకుల తర్వాత బకరం ముడుచుకుపోయి నెక్ షేప్ మారిపోతుంది అని చెప్తున్నారా, మారిపోతుందా అని అడుగుతున్నారో నాకైతే ఒక క్లారిటీ లేదు. కానీ బకరం మీద నాకు ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే కస్టమర్స్గానే కాదు, నా డ్రెస్సెస్ స్టిచ్ చేసుకున్నా సరే నేను ప్రతి డ్రెస్కి నెక్కి బకరం అనేది యూజ్ చేస్తాను. అవి ఎన్ని వాషెస్ అయినా సరే ఆ నెక్ షేప్ అనేది అస్సలు మారదనమాట. మారదు అని నా ఒపీనియన్. ఈ వీడియో మీలో ఎవరైనా టైలర్స్ చూస్తే బకరం గురించి నెక్ షేప్ మారుతుందా లేదా అనేది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే తెలియని వాళ్ళు, అది యూస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. మనం నెక్కైనా హ్యాండ్స్కైనా ఇలా డ్రెస్సెస్కి కింది వైపునైనా ఇలా స్కాలప్ డిజైన్ స్టిచ్ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఈ స్కాలప్ పైన మనం కుట్టు అనేది వేయకూడదు. కుట్టు వేయకుండా ఐరన్ చేసుకున్నాము అంటే ఈ స్కాలప్స్ అనేవి నీట్గా వస్తుందన్నమాట. కట్ వర్క్ అనేది చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. ఫోన్ స్టాండ్కి పెట్టాను, ఆ స్టాండ్ వచ్చేసి ఈ టేబుల్కి పెట్టాను. ఈ టేబుల్ మీదే ఐరన్ చేస్తున్నా. ఐరన్ చేస్తుంటే ఫోన్ షేక్ అయిపోతుంది, అందుకే వీడియో అనేది ఇలా అయిపోయిందనమాట. సరేలే, వీడియో నచ్చితే లైక్ చేసి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం పేజ్ని ఫాలో అయిపోండి.